సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
విశాఖలో నేవీ డే వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అయితే డిసెంబర్ 4న ప్రతి చోట ప్రతి ఏటా కూడా ఈ navy day వేడుకలు నిర్వహించింది.
And now you can see the platoon is
ప్రతి ఏటా December 4న ఈ వేడుకలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది.
And now to evade the enemy, BMP has deployed a smoke screen obscuring itself from enemy view.
అయితే ఈ సంవత్సరంలో Orissa రాష్ట్రంలో Puri తీరంలో ఈ వేడుకలు అనేవి నిర్వహించడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో అయితే విశాఖ ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయం మేరకు ఆ సాంప్రదాయంలో విశాఖ ప్రజలు ఎవరు కూడా నిరుత్సాహపడకుండా జనవరి 4వ తేదీ నిర్వహించేందుకు నేవీ డే సన్నాహత్వమైంది పూర్తి స్థాయిలో.
ఉభయచర నౌకలు భారత నౌకాదళం యొక్క కార్యాచరణ బహుముఖ ప్రజ్ఞకు కీలకమైనవి. సముద్ర తీర ప్రాంతాలలో సమర్థవంతమైన పవర్ ప్రొజెక్షన్ మరియు ఉమ్మడి కార్యకలాపాలను ప్రారంభిస్తాయి.
అందులో భాగంగానే ఈరోజు విశాఖలో పూర్తి స్థాయిలో ఈ నేవీ డే వేడుకలు అనేవి కూడా ఆపరేషన్ డెమాన్స్ట్రేషన్ పేరుతో పూర్తి స్థాయిలో వేడుకలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నాయి.
ఈ నౌకలు క్లిష్ట పరిస్థితుల్లో కూడా సముద్రం నుండి ఒడ్డుకు దళాలు, వాహనాలు మరియు సామగ్రిని రవాణా చేస్తాయి.
మరోవైపు ఆకాశంలో ఎగిరే యుద్ధ విమానాల నుంచి కూడా సముద్రంలో యుద్ధం చేసే యుద్ధ సబ్మెరీన్స్ అలాగే నేవీ షిప్పులు కూడా పూర్తి స్థాయిలో ప్రదర్శనకు ఉంచారు.
తూర్పు నౌకాదళ కమాండ్ నిర్వహిస్తున్న కీలకమైన ఉభయచర నౌకలు కెప్టెన్ నౌషాద్ అలీ ఖాన్ నేతృత్వంలో ఉన్న ఐఎన్ఎస్ జలశ్వా, కమాండర్ రాజన్ చిబ్ నేతృత్వంలో ఉన్న ఐఎన్ఎస్ ఘడియాల్ మరియు మన తెలుగింటి వాడైన కమాండర్ జయంత్ రావు నాయకత్వంలో ఉన్న ఐఎన్ఎస్ ఐరావత్.
ఇది ఒక విధంగా చెప్పాలంటే మన శత్రు దేశాలకు మన యొక్క శక్తి సామర్థ్యాలను చాటి చెప్పడం ఒక విధంగా కూడా ఉపయోగపడుతుంది. అయితే పూర్తి స్థాయిలో నేవీ డే వేడుకలు అనేవి కూడా ఎప్పుడు కూడా డిసెంబర్ 4న మన భారతదేశం మన శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్తో 1971 డిసెంబర్ 4న కరాచీ పోర్టు మీద యుద్ధం చేసి ఆ యుద్ధంలో పూర్తిగా కరాచీ పోర్టును ధ్వంసం చేసింది.
ఇది నిజంగా మనకి గర్వకారణం. देवी और सज्जनों, जिन लैंडिंग क्राफ्ट को आप समुद्र तट की ओर आते हुए देख रहे हैं, उन्हें उभयचर जहाजों द्वारा प्रक्षेपित किया गया है।
ఆ యుద్ధానికి ప్రతీకగా భారతదేశం సాధించిన విజయానికి ప్రతి ఏటా కూడా డిసెంబర్ 4న మన ఈ విజయోత్సవ వేడుకలు అనేవి నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తూ ఉంటుంది.
ये लैंडिंग क्राफ्ट हमारे थल सैनिकों को इन्फेंट्री फाइटिंग वाहनों जैसे कि बीएमपी में उतारते हैं।
అయితే ఈరోజు జనవరి 4వ తేదీన విశాఖలో ఈ వేడుకలు నిర్వహించడం, ఈ పూర్తి స్థాయిలో ఈ వేడుకలకి ముఖ్య అతిథిగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రావడం కూడా ముఖ్యం.
भारतीय नौसेना के लैंडिंग क्राफ्ट मैकेनाइज्ड बहुमुखी प्लेटफॉर्म है। देवी और सज्जनों, एलसीएम ऑफ दागते हुए मंच की ओर मुड़ रहे हैं।
అందరూ కూడా ప్రజలు ఎక్కువ సంఖ్యలో అధిక సంఖ్యలో వచ్చారు. దీనికి పూర్తి స్థాయిలో ఇప్పుడు చూడొచ్చు, ఇప్పుడు పూర్తి స్థాయిలో ఆకాశం నుంచి యుద్ధ విమానాలు అలాగే సముద్రంలో జలాంతర్గాములతో పాటు పూర్తి స్థాయిలో అన్నీ కూడా యుద్ధ సామాగ్రి మన యుద్ధం చేసేందుకు శత్రు దేశాలతో ఏ విధంగా పూర్తి స్థాయిలో సన్నద్ధమయ్యో పూర్తిగా ప్రతి దేశానికి కూడా చాటి చెప్పే విధంగా కూడా ఈ విన్యాసాలు అనేవి కూడా ఉండనున్నాయి.
जोरदार तालियों से इनका अभिनंदन करें। उन्नत नौवहन प्रणालियों और मजबूत डिजाइन से लैस एलसीएम हल्की जलधाराओं में काम कर सकते हैं, जिससे ये द्वीप क्षेत्रों और मानवीय सहायता मिशनों के लिए आदर्श हैं। ये क्राफ्ट त्वरित तैनाती, आपदा राहत और तटीय सुरक्षा अभियानों में महत्वपूर्ण भूमिका निभाते हैं।
ఈరోజు విశాఖ సముద్ర తీరంలో జరగనున్న వేడుకలకు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు వారి సతీమణి నారా భువనేశ్వరి, వారి మనవడు దేవాంశ్ కూడా వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది.
तट पर सटीक लैंडिंग करने के लिए उनकी क्षमता ये सुनिश्चित करती है कि नौसेना भारत के समुद्री हितों की सुरक्षा और संयुक्त बलों के संचालन को समर्थन देने के लिए पूरी तरह से तैयार है।
అదేవిధంగా ఏషియన్ నేవల్ కమాండెంట్ ఆధ్వర్యంలో ఈ వేడుకలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో మనం చూడొచ్చు, అతిరథ మహారాజులు అందరూ కూడా వచ్చారు ఈ వేడుకలకి. అయితే అతిరథ మహారాజులతో పాటు పూర్తి స్థాయిలో ప్రజలు కూడా అధిక సంఖ్యలో రావడం కూడా జరిగింది.
Landing craft mechanized vessels of the Indian Navy are versatile platforms designed for amphibious operations and logistical support.
అయితే ఇప్పుడు మనం చూడొచ్చు, పారాగ్లైడర్స్ కూడా ఆకాశం నుంచి యుద్ధ విమానం ద్వారా ఏదైతే ఉందో ఆ పారాషూట్లతో అందరూ కూడా దిగడం అనేది జరుగుతుంది. మనం చూడొచ్చు పైన స్కైలో.
With robust capabilities, they enable the transportation of troops, Vehicles and equipment directly to shoreline, even in challenging conditions.
మరోవైపు ఆ సముద్రంలో చూసుకుంటే ఆ బాంబులు అంటే శత్రు దేశం మీద ఏ విధంగా దాడి చేయాలనే రీతిలో ఆ యుద్ధ షిప్పులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి దాడి కూడా చేయడం అయితే పూర్తి స్థాయిలో మనకు కనిపిస్తూ ఉన్నది.
Equipped with advanced navigation systems and a sturdy design, LCMs can operate in shallow waters, making them ideal for island territories and humanitarian assistance missions.
మరి పూర్తి అంటే శత్రు దేశం ఏదైనా మన దేశం పైన యుద్ధానికి వచ్చినప్పుడు ఏ విధంగా మనం ఎదుర్కోవాలి, ఏ విధంగా మనం సన్నద్ధం కావాలి, మనకున్న ఆయుధ సంపత్తి అంతా కూడా పూర్తిగా ఈ ప్రదర్శనలో భాగంగా చూపించడం అనేది జరుగుతుంది.
These crafts play a critical role in rapid deployment, disaster relief, and coastal security operations.
అయితే ఇది ఒక విన్యాసాలు మాత్రమే కాదు, మన దేశానికి ఉన్న క్యాలిబర్ క్యాపబిలిటీని కూడా శత్రు దేశాలకు చాటి చెప్పేందుకు పూర్తి స్థాయిలో ఈ విన్యాసాలన్నీ కూడా ఉపయోగపడతాయని చెప్పవచ్చు.
Their ability to perform seamless beach landings ensures the Navy's readiness to safeguard India's maritime interests and support joint forces operations.
ఇప్పుడు మనం చూడొచ్చు, paraglider ద్వారా పారాషూట్లతో నావికి సంబంధించిన కమాండర్లు అందరూ కూడా ఆకాశం నుంచి కిందకు దిగుతున్నారు. ఇది మనం గమనించవచ్చు. పూర్తి స్థాయిలో ఏదైతే ఉందో కొత్త నలుగురు పారాగ్లైడర్లు అయితే దిగుతా ఉన్నారు ఆకాశం నుంచి. వీరందరూ కూడా అందులో ఒక త్రివర్ణ పతాకంతో కూడా దిగుతా ఉన్నారు.
Ladies and gentlemen, look up to the skies and you will see the daring Marine Commandos of the भारतीय त्रिवर्ण పతాకాన్ని మరియు భారత నావికాదళ పతాకాన్ని సగర్వంగా ఎగరవేస్తారు.
మీరు గమనించవచ్చు దీన్ని. ఈ ఉత్సవాలకు అందరూ కూడా నగర ప్రజలతో పాటు నేవీ సంబంధించిన ఉన్నతాధికారులు, అదే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ వేడుకలకు హాజరు కావడం అయితే జరిగింది.
ఈ కమాండోలు కెప్టెన్ రాజేష్ ధామి నేతృత్వంలో ఉన్న ఐఎన్ఎస్ కర్ణకు చెందినవారు.
ఇప్పుడు మనం చూడొచ్చు, ప్రజాప్రతినిధులు అలాగే రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు, ముఖ్యమంత్రితో పాటు అందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ వేడుకలు అనేది తిలకిస్తూ ఉన్నారు.
जब नौसेना बलों को किसी मिशन के लिए तैनात किया जाता है तो कई बार उन्हें अपने विशेष बल मार्कोस की आवश्यकता होती है ताकि वे दुश्मन की सीमा के पीछे जा सकें।
ఎందుకంటే పూర్తిగా ఎప్పుడు కూడా నిరంతరం పని మీద ఒత్తిడితో వీరందరూ కూడా పని చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు మనం చూడొచ్చు, పూర్తి స్థాయిలో అతిరథ మహారాజులందరూ కూడా ఇక్కడ కూర్చొని ప్రజాప్రతినిధులు అలాగే అధికారులు కూడా చూడొచ్చు.
देवी और सज्जनों, अब आप देख रहे हैं कि किस तरह हमारे जांबाज मार्कोस पैराशूट को नियंत्रित करते हुए लक्ष्य क्षेत्र पर सटीक लैंडिंग कर चुके हैं।
అలాగే ఇప్పుడు చూడొచ్చు, ఆకాశం నుంచి ఒక పారాగ్లైడర్ కూడా దిగింది. పారాగ్లైడర్తో ఎవరైతే ఉన్నారో వీరందరూ నావికులందరూ కూడా దిగడం జరుగుతుంది.
जोरदार तालियों से इनका उत्साहवर्धन करें।
పారాగ్లైడర్తో విన్యాసాలు చేయడం ఇప్పుడు ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నప్పుడు మనం చూడొచ్చు visuals లో ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ తమ యొక్క అనుభవాలను కూడా తెలుపుతున్నారు.
These Marcos have jumped from an ALH flying at 8,000 feet up in the sky, as they do not fear but prevail in the face of danger. The advanced light helicopter is being piloted by Commander Prashant Rai.
నిజంగా ప్రజాప్రతినిధులతో పాటు జిల్లాకు సంబంధించిన కలెక్టర్లు, అలాగే ఇతర ఉన్నతాధికారులు కూడా పూర్తి స్థాయిలో ఈ వేడుకలకు ఈరోజు రావడం జరిగింది. ఏదైతే ఈ వేదిక ముఖ్య అతిథిగా నారా చంద్రబాబు నాయుడు కూడా ముఖ్య అతిథిగా రావటం కూడా జరిగింది.
కమాండోలు నిర్దేశించిన ప్రదేశంలోనే ఎంత నైపుణ్యంతో దిగుతున్నారో మీరు చూస్తున్నారు.
అయితే ఇప్పుడు మనం చూడొచ్చు, ఆకాశంలో పారాగ్లైడర్ నుంచి అక్కడ చూడొచ్చు, పారాగ్లైడర్ నుంచి ఎవరైతే ఉన్నారో నావీకి సంబంధించిన నావికాదళ కమాండర్లు కూడా పూర్తి స్థాయిలో అక్కడ దిగడం మనం చూడొచ్చు.
ధైర్యం మరియు నైపుణ్యం యొక్క ఈ అద్భుతమైన ప్రదర్శన కోసం నావికాదళ కమాండోలకు పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టండి.
ఇందులో నిజంగా ఎంతో అనుభవం ఉంటే కానీ ఇటువంటి విన్యాసాలు అనేవి చేయడం, నావీకి సంబంధించిన పారాగ్లైడర్తో ఒక నావికుడు కిందకి దిగుతున్నాడు.
कॉम्बैट फ्री फॉल विशेष बलों को दुश्मन के क्षेत्र में वायु मार्ग से प्रवेश कराने के सबसे प्रभावी तरीकों में से एक है, जिसमें अत्यधिक नियंत्रित पैराशूट का उपयोग किया जाता है।
పూర్తిగా బ్యాలెన్సింగ్ చేసుకుంటూ కూడా తను దిగడం నిజంగా అద్వితీయం అని చెప్పవచ్చు. నిజంగా ఏ విధంగా దిగుతున్నాడో మీరు చూడొచ్చు. పూర్తిగా అది బ్యాలెన్సింగ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ये साहसी तरीके।
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడికి paraglider ద్వారా వచ్చి ఒక జ్ఞాపికను అందచేయడం కూడా జరుగుతుంది.
Ladies and gentlemen, now you are seeing a brave and daring Marine Commando presenting a memento to the Honorable Chief Minister.
ఇది మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో ఆ నావీకి సంబంధించినటువంటి ఇది ఒక సాంప్రదాయంగా ప్రతి సంవత్సరం సంవత్సరం కూడా వస్తుంది.
मंच के सामने तीव्र गति से गुजरती हुई ये दो ISV tango 40 एवं टैंगो 35 हैं।
ఎవరైతే ముఖ్య అతిథి వస్తారో ఆ ముఖ్య అతిథికి నావీకి సంబంధించినటువంటి ఒక మెమెంటోను అందచేయడం అనేది కూడా జరుగుతుంది.
इनकी कमान क्रमशः लेफ्टिनेंट कमांडर KN Shanmugh Yadav ने संभाली है। जोरदार तालियों से इनका अभिनंदन करें।
సో పూర్తి స్థాయిలో చూడొచ్చు.
ఈ వేడుకలకి ప్రజలతో పాటు కొంతమంది అధికారులు, అదేవిధంగా విఐపీలు, వివిఐపీలు కూడా విచ్చేస్తున్నారు.
Commanded by Captain Abhishek Simalai, ready to receive the advanced light helicopter piloted by Commander Subrat Tripathi.
అయితే వారి వేడుకలను వీక్షిస్తూ ఉన్నారు. వారిని అడిగి వారి అనుభవాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Sir చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
The next in the formation is a first indigenously built destroyer, INS
Eluru, West Godavari district.
Okay
Delhi, commanded by Captain Cyril
My son is working here as deputy collector.
okay
Matthew, ready to recover the advanced light helicopter being piloted by Lieutenant Commander Vikas.
బ్రహ్మాండమైనటువంటి coverage ఇస్తున్నారు మీరంతా కూడాను. Eastern naval base వాళ్ళు ఈ demo excellent.
Last in the formation is a stealth frigate, INS Satpura, commanded by Captain Vikas Garg, ready to receive a seeking helicopter being piloted by Commander Mahesh.
మేము first time ఇలా చూడటం అనేది ఏదో టీవీలోనూ న్యూస్లోనూ చూడటమే తప్ప open ప్లేస్లో, ఓపెన్ గ్రౌండ్లో, open see మీద ఇలా చూడటం అనేది మేము ప్రప్రథమంగా చూస్తున్నాం. అద్భుతమైనటువంటి ప్రదర్శన. navigation వాళ్ళు కానివ్వండి, ఎయిర్ క్రాఫ్ట్ కానివ్వండి, హెలికాప్టర్స్ కానివ్వండి, స్క్వాడ్లు కానివ్వండి, వీళ్ళందరూ చేసేపటి చాలా వండర్ఫుల్ ప్రదర్శన చేస్తున్నారు.
ఓడల నుండి హెలికాప్టర్లను ప్రారంభించడం మరియు రికవరీ చేయడం కోసం నౌకల ద్వారా ఖచ్చితమైన నావిగేషన్ మరియు హెలికాప్టర్ పైలట్ల ద్వారా నైపుణ్యంతో
జీవితంలో గుర్తుండిపోయే విధంగా మాకు ఈ రకమైనటువంటి ఇక్కడ ఈస్టర్న్ నేవల్ కమాండ్ వాళ్ళు పనిచేస్తున్నారు. నేను కూడా మాట్లాడుతాను.
తల్లి చెప్పమ్మా.
ప్రయాణించడం అవసరం.
ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి. మేము కూడా ఏలూరు నుంచి వచ్చాం. మా వారు లాయర్.
समुद्र में हेलीकॉप्टर संचालन एक अत्यधिक उन्नत और सटीक रणनीति।
ఇక్కడంతా ఏర్పాట్లు చాలా బాగున్నాయి. అంటే రియల్గా చూడటం అనేటువంటివి టీవీల్లోనూ వాటిలోనూ కాకుండా రియల్గా చూడటం అనేది చాలా సంతోషంగా ఉంది.
This landmark event
చాలా
అంటే ఇప్పుడే aeroplanes చూశారు, submarines చూశారు, ఆ బాంబులు పేల్చడం, ఆకాశం నుంచి paraglider దిగడం కూడా చూశారు.
showcases the Indian Navy's advanced capabilities and combat worthiness. With a combined tonnage of 90,000 tons and
ఏం నచ్చింది మీకు ఇందులో?
భారతదేశం చాలా హర్షించదగినటువంటి విధంగా ఉందన్నమాట.
weapons capable of engaging targets up to 300 kilometers, it involves over 3,500 personnel at sea and 350 ashore.
చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. భారతదేశానికే ఇది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి రోజు అని అనుకుంటున్నాను నేను. చాలా బాగుంది. అంతే ఏర్పాట్లు కూడా బాగున్నాయి.
The display features 14 warships, 20 aircraft, a submarine, and our elite.
అన్ని విజన్ బాగుంది. ఈ విశాఖపట్నానికి ఇది ఒక వరం నిజంగా. ఎంత exhibit చేయటం అనేటువంటిది.
ఈ వేడుకలకి కొంతమంది యువత కూడా వచ్చారు. దీనికి సంబంధించి యువత ఏ విధంగా ఈ వేడుకలు feel అవుతున్నాయో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
As the Hawk jets engage in simulated dogfights, the pilots
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాది వైజాగ్ అండి, local.
Vizag.
showcase not only their incredible skill, but also
ఎట్లా అనిపిస్తుంది ఈ వేడుకలు చూసిన తర్వాత?
Actually we are very sad because December 4th is a very memorable moment for all the childhood people from Vizag.
advanced tactics used in modern aerial combat. With split decision making, fast reflexes, they demonstrate why they are the finest in the business.
మాకు వైజాగ్ వాళ్ళకి December 4th అంటే అది పర్మనెంట్ గా లైక్ బర్త్డే ఎలా గుర్తు పెట్టుకుంటాం, అలాగా డిసెంబర్ 4th అనేది వాళ్ళ స్పెషల్ డే.
ये एयरक्राफ्ट हथियारों के लिए हार्ड पॉइंट से सुसज्जित है, जो उसे लाइट कॉम्बैट भूमिकाओं के लिए सक्षम बनाता है।
బట్ అది ఒరిస్సాకి షిఫ్ట్ అవ్వడం మేము చాలా బాధపడుతున్నాం. బట్ ఈ రోజు మాకు పెట్టడం హ్యాపీగా ఫీల్ అయ్యి నేను ఫ్రెండ్స్ దగ్గర పాసెస్ పర్టికులర్ గా గ్రాప్ చేసుకుని మరి వచ్చాను చూడడానికి.
इसकी स्थिरता और सिस्टम हाई परफॉर्मेंस फाइटर्स के लिए पायलटों को तैयार करने हेतु कॉम्बैट भूमिका का सटीक अनुकरण प्रदान करते हैं।
ఎట్లా అనిపించింది చూసావు కదా?
हॉक न केवल फाइटर पायलटों के लिए operational तैयारी और उन्नत कौशल Vikas सुनिश्चित करता है।
It's a very good experience, and most of the demos are here are very excellent, and this gives a good motive for me to join Navy and support the forces of India.
The Hawk Mark 132 is an advanced jet trainer and light combat aircraft designed for pilot training and
I very thanks for the opportunity to give me this a very good opportunity. Thank you, Navy, and thank you, India.
Are you ready to join in navy?
operational versatility. It boasts of a tandem cockpit, digital avionics, and a head-up
Yeah, I'm thinking of joining in Navy. I'm actually writing NDA in this April.
Okay.
display enabling
నీ నేమ్ ఏంటి?
భారత నావికాదళానికి చెందిన
తీవ్రదివి.
కేరిదివి.
ఈ సముద్ర యోధుల సమూహాన్ని నిశితంగా గమనించండి.
సో ఈరోజు నావీ డే చూసావు కదా, ఎట్లా అనిపించింది?
వారు కంటిన్యూటీ డ్రిల్ ని
మిలిటరీ లాగా ఫీలింగ్ వచ్చింది.
ఓకే, సో సబ్మెరీన్స్ చూసావు, వార్షిప్స్ చూసావు, ఏరోప్లేన్స్ చూసావు, ఏం నచ్చింది నీకు ఇందులో?
ప్రదర్శిస్తారు. కంటిన్యూటీ డ్రిల్ అనేది ఖచ్చితమైన సమన్వయంతో కూడినది మరియు సంక్లిష్టమైనది.
అది బాంబు వచ్చింది కదా ఇక్కడ,
ఇది
ఓకే,
అది
ఆదేశాలు లేకుండా అమలు చేయబడుతుంది.
అది నచ్చిందా? ఓకే, సో ఏ స్టడీ చదువుతున్నావు నువ్వు?
దయచేసి సంపూర్ణ నిశ్శబ్దాన్ని పాటించండి.
ఫిఫ్త్ క్లాస్.
ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నావు.
ఫోటోలు తీయటానికి ఫ్లాష్లను ఉపయోగించవద్దు.
సో ఇప్పుడు ఇది చూసాక మీ ఫ్రెండ్స్ అందరికి చెప్తావా?
ఈ ఆగంతుకకు నేతృత్వం
నా
ఇక్కడే ఉన్నారా?
వహిస్తున్నది అభిలాష్, మాస్టర్ చీఫ్ పెట్టి ఆఫీసర్.
ఓకే. సో ఇప్పుడు నువ్వు నెక్స్ట్ ఎట్లా అవుతావా? నేవీ కమాండర్గా అవుతావా? ఏమవుతావు?
Warship commander.
Warship commander అవుతావు. ఓకే. మరి అప్పుడు బాగా చదవాలి కదా, గట్టిగా చదువుతావా? బాగా చదువుతావా?